Welcome, sir. Right. Now, butterfly is moving into the pocket. Now, it is in the pocket. Next, moving out of the pocket. Now, butterfly is at the door. Next, butterfly is beside the house. Butterfly is moving around the house. Butterfly is behind the house. If it is going to be selected for uh, district level, will you prepare the same or? ఆర్ యూ going టు మోడిఫై సేమ్ సేమ్ thing you are good. so if you selected so try to modify cutting way yeah. so yeah, thank right. ah, okay, okay. okay. <laughs> mm. right mm. you best actually is a good

కొద్దిగా ఇంప్రూవ్మెంట్ చేయండి మంచిగా ఇది నేను వేరే మండలా కూడా చూశాను బాబు సోర్స్ ఆఫ్ సోర్స్ ఆఫ్ వాటర్ ఇదే అనేది చూసారా ఓకే మీరు ఎక్కడ వెళ్ళేనా కాంట ఎక్స్ప్లెయిన్ దిస్ అర్థమయ్యా టెల్ మీ రైట్ యాంగిల్ రైట్ యాంగిల్ చెప్పు వెరీ గుడ్ వె రైట్ యాంగిల్ సో ఇదేంటి అప్ చూస్ చూసాం అప్ చూస్ గుడ్ మేడం నమస్కారం అవురా లావాణ్య మేడం సో ప్రమోషన్కు దగ్గర మీరు ఏమైనా బెంచ్ ప్రొవైడ్ చేశారా అందరు పిల్లలు కూర్చు కింద కూర్చొని ఉన్నారు మన ఇద్దరు సార్ సార్ తోటి హై స్కూల్లో చూసుకోండి లేదా సమ్ గారు ఎక్సెస్ చాలా ఉన్నాయి ఇఫ్ యూ డోంట్ ట్రై దే వాంట్ గివ్ ఈ కాలంలో కూడా పిల్లలు గ్రౌండ్ గ్రౌండ్ మీద కూర్చుంటారు డస్జంట్ లొక్మా విజిట్ నెక్స్ట్ టైం డోట్ హౌట్ ప్రవైడ్ బెంచ్ మీరు సార్ రాలేదా ఓకే ఓకే సార్ ఫన్ ఉండి చూసుకోండి సార్ మరణు అట్లా దిగుతాను మీకు పని ఉన్నా చూసుకోండి ఏం లేదు నేను కొద్ది చేస్తాను మీ పనులు అవుతాయి కదా వర్కింగ్ మోడల్ చేయట్లేరు నీ చేసే బదులు ఒకటి వర్కింగ్ చేస్తే డిస్టర్బ్ క్వాలిటేటివ్ చేయట్లేరు కొద్ది ఓకే దిస్ ఇయర్ యు ఆర్ యు ఆర్ ట్రై టు బికమ్ స్కూల్ అసిస్టెంట్ యూ నెగ్లెక్ట్ ఓకే లీవ్ ఇట్ టైప్స్ ఆఫ్ హౌసెస్ సార్ సర్ ది వాటర్ షెడ్యూల్ వాటర్ సేన్స్ స్టెప్స్ ఆఫ్ ఓకే తర్వాత ది ఫారెస్ట్ సర్ గ్యాప్స్ ఇన్ ది క్యూన్ వాటర్ ఇదో ఇక్కడ మనం ఎట కనెక్ట్ చేస్తాం వాటర్ కనెక్ట్ సర్ ఫ్యాక్టరీ ఫ్యాక్టరీస్ కి కనెక్ట్ అవుతుంది అది కనెక్ట్ వేకే కనెక్ట్ అవుద్ది సో దిస్ ఇస్ డిఫరెంట్ ఏరియా దిస్ ఇస్ డిఫరెంట్ ఏరియా దిస్ ఆల్సో డెవలప్డ్ ఏరియా సర్ ఇడి ల్యాండ్ పొల్యూషన్ soil pollution okay. the pesticides, mm -hmm. the yeah. pesticides. Yeah. The without pollution it looks like రూరల్ ఫారెస్ట్ ఫారెస్టా ఇక్కడ ఈ హట్ ఫారెస్టాలో ఉంది ఓకే ఉంటారు నాకు బాగా కుడుతు టైప్స్ ఆఫ్ హౌజెస్ వన్ మై చైల్డ్ హీ వాజ్ ఇన్ కేజీస్ అవును అవును బాగుంది వెళ్ళ వెలువడతా

ఇంకా కొద్దిగా ఇంట్రెస్ట్ పెట్టాల్సి ఉండేనేమో సింపుల్ చేశారు పెద్ద మేడం మీరు ఇట్లా సీనియర్ మోస్ట్ మేడం కాదు సో ఓకే ఓన్లీ జస్ట్ పార్టిసిపేషన్ అట్లా కాకుండా కొద్దిగా ఇంట్రెస్ట్ పెట్టండి మేడం ఒక లంగ్ పాడైందా కలర్స్ ਨਾਰਮਲ ਗੱਲ ਹੈ ਮਰ ਕੋਈ ਬਿੱਗ ਸਾਈਜ਼ ਮੇਬੀ ਇਸ ਦਿਸ ਕਲਰ ਲੁਕਸ ਲਾਈਕ ਅ ਡੇਂਜਰ ਯੂ نو ਆਹ ਨਾ ਆਹ ਬੋਲ ਦੇ ਡਾਈਜੈਸਟਿਵ ਸਿਸਟਮ ওকে ਐਨੀ ਹਰਟ ਇਨ ਸਟੈਰੀਨਸ ਬਿਕਾਜ਼ ਦ ਬ੍ਰੇਨ ਇਜ਼ ਇਨ ਅ ਸਟੇਟ ਮੀਰ ਤੈਰ ਜਿਹਾ ਸਰਾ ਪਿੱਲਲਾ ਮੇ కొద్దిగా వర్కింగ్ మోడల్ మీరు జిల్లాకు రావాలి స్టేట్కి రావాలి ఆ ఇంపార్టెంట్ పెట్టండి చెప్పారు ఎంఏ గారు చెప్పారు కాబట్టి ఫార్మాలిటీ చేసి పెద్ద పెద్ద వెల్ ఎక్స్పీరియన్స్ టీచర్స్ కావాలి సో సో ఉమ్మలరావారా బాబు మేడం నమస్కారం ఆర్ ఫ్రమ్